సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో యువజన సర్వీస్ శాఖ తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాబ్ మేళాకు జీరో నుండి పీజీ వరకు హుస్నాబాద్ నియోజకవర్గం నుండి ఆన్లైన్లో అప్లై చేసుకున్న వారు ఆరు వేల మంది ఉన్నారు. జాబ్ మేళాలో పాల్గొనడానికి వచ్చిన వారికి మంత్రి పొన్నం స్వాగతం పలికారు. మీకు ఎక్కడ ఏ కంపెనీలో జాబ్ కావాలంటే అక్కడ ఇంటర్వ్యూకి అటెండ్ కావాలని, తదుపరి జాబ్ మేళా మండల స్థాయిలో నిర్వహిస్తామని, జాబ్ మేళా కోసం వేలాది మందిగా యువత తరలివచ్చారు. ఇవే కాకుండా విదేశాల్లో కూడా నర్సింగ్, నిర్మాణం, నిర్మాణాంగం, ఇతర రంగాల్లో లక్షల్లో జీతాలు వచ్చే ఉద్యోగాలు ఉన్నాయి. రాత్రి పది అయినా సరే ఇక్కడే ఉండి ఓపికగా ఇంటర్వ్యూకు అటెండ్ కావాలని, ఇవే కాకుండా పాల ఉత్పత్తి, చేపల పెంపకం, గ్రామీణ పరిశ్రమలు కల్పించేలా కలెక్టర్ చర్యలు తీసుకోవాలని, ఎవరూ ఇబ్బందులు పడకుండా చర్యలు తీసుకోవాలని ఉద్యోగాలు పొందే యువతకు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఉద్యోగం పొందిన వారికి అపాయింట్మెంట్ లెటర్ మంత్రి పొన్నం అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు మరియు హుస్నాబాద్ నియోజకవర్గ విద్యార్థిని విద్యార్థులు, వివిధ కంపెనీలకు సంబంధించిన అరవై కంపెనీలు దాదాపు పదివేల నుండి పదిహేను వేల మంది వరకు విద్యార్థిని విద్యార్థులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
సర్వీసెస్ శాఖకు సంబంధించిన వాళ్ళు, మిగతా హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి జీరో టు పీజీ ఈరోజు జాబ్ మేళాల భాగస్వాములు రైతులందరూ కూడా హుస్నాబాద్ శాసనసభ్యుడిగా అందరికీ స్వాగతం చెప్తా ఉన్నాం. దయచేసి నిమ్మలంగా రాత్రి పదైనా పర్వాలే, ఎవరు కూడా మీకు ఒక్కటే కాదు, నాలుగు జాగాలు ఐదు జాగాలు ఎక్కడ కూడా మీకు అవకాశం మంచిగా అనిపిస్తే అక్కడ ఇంటర్వ్యూ అటెండ్ కావచ్చు. కొద్దిసేపటి తర్వాత భోజనాలు కూడా స్టార్ట్ అవుతాయి. కొంత రష్ అనిపిస్తే కొంతమంది భోజనాల కాడ, కొంతమంది ఇక్కడ, ఏ విధంగానైనా అందరూ కూడా సర్దుకుపోరు. కొంచెం హాల్ చిన్నగా అయింది, ఇంత ఎక్కువ శాతం వస్తారని అనుకోలేదు. కాబట్టి మళ్ళీ తదుపరి పెట్టే జాబ్ మేళా మార్కెట్ యార్డులో ఇంకెక్కడో పెద్ద స్థలంలో పెడదాం. దాని ప్రకారంగా ఇప్పుడున్న దాంట్లో కొంత అడ్జస్ట్ చేసుకోమని నేను అందరూ కూడా హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ యువజన సర్వీసుల శాఖ నుంచి ఏర్పాటు చేసే ఈ జాబ్ మేళాలో జీరో నుంచి పీజీ వరకు నిరుద్యోగులైన వాళ్ళందరూ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళు దాదాపు ఆరు వేల మంది ఉన్నారు. వాళ్ళందరికీ మంచి మంచి ఉద్యోగాలు రావాలని సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నా. ఇది కాక కూడా విదేశాల్లో ఉద్యోగాలకు సంబంధించిన ఒక ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అనేకమైనటువంటి అవకాశాలు నర్సింగ్ చదువుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, కన్స్ట్రక్షన్ సంబంధించి కావచ్చు, మెకానిక్స్ సంబంధించి కావచ్చు, అనేక రకాలుగా అక్కడ ఉద్యోగాలు రెండు రెండు లక్షల ఉద్యోగ జీతం దొరికే విధంగా ఇండియన్ మనీ లోపల అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా ఒకసారి ఇండియన్ అందరూ కూడా చూడండి. దాన్ని నేను జిల్లా కలెక్టర్ గారు కోరుతా ఉన్నా, అదేవిధంగా టామ్కామ్ ఆఫీసర్ కూడా కోరుతా ఉన్నా. వాళ్ళను మండల వారిగా ఇటువంటి ఏర్పాటు చేసినట్లయితే ఈ గ్రామీణ ప్రాంతం లోపల గిరిజనులు లేదా పేదలు ఎక్కువ ఈ ప్రాంతం లోపల ఈ యొక్క విదేశీ విద్య ఉద్యోగాల అవకాశాన్ని కూడా ఒక పెద్ద అవకాశంగా కల్పించాలని సందర్భంగా కోరుతూ, మరి మదన్మోహన్ గారి మిత్రుడు, ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఓపికగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతం నుంచి ఎక్కువగా ఉద్యోగాలు ఇచ్చే విధంగా వాళ్ళందరికీ కొంచెం సానుకూలంగా అవకాశం అని చెప్పి కోరుతా ఉన్నాం. నేను ముందుగా ఎన్నికలప్పుడు కూడా చెప్పిన, ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు, విద్య, వైద్యము, వ్యవసాయానికి సంబంధించి టూరిజం రంగాల లోపల అనేక అవకాశాలను కల్పించడానికి నా ప్రయత్నం చేస్తా అని చెప్పినాం. హుస్నాబాద్లో మొదటిసారి ఈ యొక్క జాబ్ మేళా జరుగుతూ ఉంది. ఇందులో ఏదైనా లోటుపాట్లు ఉంటే భవిష్యత్తులో సరిదిద్దుకొని ప్రభుత్వం తరఫున మరింత పకడ్బందీగా జాబ్ మేళాను మండల స్థాయి అవసరమైతే నిర్వహించి ఈ నియోజకవర్గం లోపల నిరుద్యోగ సమస్యను వీలైనంత వరకు తక్కువ చేసే విధంగా చేస్తాం. ఇది కాక వ్యక్తిగతంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు ఫిషరీస్ కావచ్చు, లేదా పౌల్ట్రీ కావచ్చు, లేదా యానిమల్ హస్బెండరీకి సంబంధించినటువంటి గొర్రెలు మేకల పెంపకానికి సంబంధించి కావచ్చు, పాల ఉత్పత్తికి సంబంధించి కూడా అనేక రకాల పథకాలతో అదొక ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాను. రాబోయే కాలంలో గౌరవనీయ ప్రాజెక్టు పూర్తయి వ్యవసాయానికి పెద్ద కేంద్రంగా మరి ఈ ప్రాంతంలో టూరిజానికి కూడా అనేక అవకాశాలు ఉన్నాయి. టూరిజం రకంగా కూడా మరి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ అభివృద్ధి చేసడానికి అవకాశం ఉంది. కాబట్టి ఒకవైపు టూరిజం, ఒకవైపు గ్రామీణ పరిశ్రమలు, మరొక వైపు టెక్నికల్ సాంకేతిక విద్య, ఇలా అనేక రకాలుగా తీసుకుపోయేటువంటి ఒక ప్రణాళికలో మరి ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా సహకరించి ఈ అవకాశాలను వినియోగించుకోవాలని ఈరోజు ఏర్పాటు చేసిన ఈ యొక్క జాబ్ మేళా కార్యక్రమాన్ని కొంత ఎక్కువ సంఖ్యలో వచ్చింది కాబట్టి కొంచెం ఇబ్బంది అనిపించినా దయచేసి క్షమించండి. మరొకసారి ఇటువంటి పరిస్థితి రాకుండా ముందుగానే జాగ్రత్త తీసుకుంటాం. ఎంతమంది వస్తారో ఎట్లా తెలియదు కాబట్టి హాల్ బుక్ చేశాం. నెక్స్ట్ టైంకి పెద్ద ఎత్తున అరేంజ్మెంట్ చేస్తాం. దయచేసి ఎంత సమయమైనా అందరూ కూడా ప్రతి అటెండ్ అయ్యి చాలా మంది ఉద్యోగాలు తీసుకొని సంతోషంగా ఇంటికి పోవాలని నేను ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ అందరూ కూడా మరొకసారి శుభం జరగాలని, ఉద్యోగం రావాలని మనసా వాచా కోరుకుంటూ అందరూ శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. కార్యక్రమం కొనసాగుతోంది. కార్యక్రమం కొనసాగే మధ్యన.